హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. అయితే ఈరోజు వచ్చేసి మనం వెజిటేబుల్ దమ్ బిర్యానీ చేసుకుందామండి. అది ఎలా చేసుకోవాలో ఏంటో చూసిద్దాం రండి. దానికోసం ముందుగా ఆనియన్స్ తీసుకున్నానండి. ఫోర్ ఆనియన్స్ ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకుని ఇవి ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనికోసం నేను ముందుగానే అన్నం తయారు చేసుకుని వాటర్ వంపేసానండి. అదే చిల్లులు దాంట్లో వేసుకుని ఆ వాటర్ అంతా వంపేసాను. కొంచెం పలుగ్గా వంచేసుకున్నాను అన్నం. ఇప్పుడు గ్యాస్ మీద బాండీ పెట్టండి. దాంట్లో బిర్యానీ సామాను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అదే జీలకర్ర, సాజీర, లవంగ మొగ్గలు, బిర్యానీ ఆకు అవి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అది ఇవి ఫ్రై చేసుకున్నాక, అదే బిర్యానీ మసాలా ఫ్రై చేసుకున్నాక దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి అది కూడా వేగేటట్టు ఫ్రై చేసుకోవాలండి. ఈ లోపల మనం క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీ, కాలీఫ్లవర్ నీట్గా కట్ చేసి పెట్టుకుందాం. పెట్టుకున్నాక ఇది ఫ్రై అయిపోయింది కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇప్పుడు మనం చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ దీంట్లో వేసేసి ఫ్రై చేసుకోవాలండి. అయితే ఈ వెజిటేబుల్స్ ఫ్రై చేసుకుని ఉండాలి అంటే నేను ముందుగా ఇప్పుడు కాలీఫ్లవర్ వేడి నీటిలో వేసుకుని ఒక రెండు నిమిషాలు ఉంచి తీసుకున్నానండి. అంటే దాంట్లో పురుగులు ఏమైనా ఉంటాయి కదా. క్యారెట్ కూడా అలాగే నీట్గా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇవన్నీ ఒకసారి ఉడికించేసుకున్నా బాగుంటుంది. నేనైతే ఉడికించలేదండి, పచ్చిగానే ఫ్రై చేస్తున్నాను. కొంచెం టైం ఎక్కువ పట్టినా బాగుంటుంది అనేసి నేను అలాగే ఫ్రై చేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోవాలంటే మనకి వెజిటేబుల్స్ అన్నీ కొద్దిగా వాటర్ వేసి ఉడికించేసాం అనుకోండి, వెంటనే రెడీ అయిపోతుంది. కానీ కొంచెం బాగా మెత్తగా అయిపోతే అంత టేస్టీగా ఉండవు కదండి. ఎలా అయినా ఆయిల్లో ఫ్రై చేసుకున్న టేస్ట్ వేరేగా ఉంటుందండి. అందుకోసం నేనైతే ఇలా ఫ్రై చేస్తూనే ఉంటున్నాను ఆయిల్లో. అంటే నేను కొంచెమే చేస్తున్నానులేండి. ఇప్పుడు దీనిలోకి మసాలా రెడీ చేసుకుందామండి మనం. అయితే ధనియాలు, జీలకర్ర, గసగసాలు, దాల్చిన చెక్క పౌడర్ ఆడ పెట్టుకున్నాను నేనైతే. అవన్నీ ఫ్రై చేసి రెండు రెండు నిమిషాలు పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఆ పౌడర్ వేస్తున్నాను ఒక రెండు స్పూన్లు. కొంచెం ఉప్పు, కారం కూడా వేస్తున్నానండి దీనికి సరిపడా అంత. ఇలా మసాలా పౌడర్ చేసి పెట్టుకుంటే మనకి ఒక రెండు మూడు నెలలైనా బాగుంటుంది. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగ మొగ్గలు, లాలిక్కాయలు ఇవన్నీ వేసుకునండి. ఏ కర్రీలోకైనా బాగుంటుంది. మసాలాలు అన్నీ వేస్తాం కదండి, బాగా ముక్కలకి అన్నీ పడేటట్టు బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు, చిన్న కప్పు పెరుగు వేస్తున్నానండి. అది ఫ్రెష్గా ఉన్నదే వేసుకోండి, ఎందుకంటే కొంచెం పుల్లగా ఉన్నదైతే మొత్తం బిర్యానీ అంత పులుపుగా అయిపోతుంది, టేస్టీగా అనిపించిందండి. అందుకోసం ఒక కప్పు పెరిగేసి దాన్ని బాగా ఎగిరిపోయేటట్టు ఉడకనిస్తున్నానండి.
అయితే ఇది ఫ్రై అయిపోతుంది కదండి. అయితే నేను ఏం చేశానంటే ఫస్ట్ అది వీడియో తీయలేదండి. ఒక బాస్మతి రైస్ తీసుకునండి, ఒక గ్లాసు, దానికి నాలుగు గ్లాసు వాటర్ వేసి వాటరు మరిగాక వాటర్లో ఏం వేసానంటే లావు మొగ్గలు, జీలకర్ర, సాజీర, బిర్యానీ ఆకు వేసి అవి వాటర్ బాగా మరగనిచ్చానండి. అవి మరిగాక బాస్మతి రైస్ వేసి ఒక హాఫ్ వరకు ఉడికించుకున్నానండి. కొంచెం ఇంకొంచెం అంటే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అంటే ఒక ఎయిటీ పర్సెంట్ మాత్రం ఉడికించేసానండి. అలా తీసుకుని అవి వంపేసి రైస్ ఒక దగ్గర పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది కదా, దీనిపైన మనం ఆ రైస్ వేసేద్దాం. ఇప్పుడు ఆ రైస్ అంతా వేసేసి పైన నేను ఆనియన్స్ క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాను కదండి, పైన ఆనియన్స్ కూడా వేసి కొంచెం కుంకుమ పువ్వు వాటర్ కూడా వేస్తున్నాను. దీనిపైన కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నాను, కొత్తిమీర కూడా వేస్తున్నానండి. ఇవన్నీ వేస్తాం కదా. ఇప్పుడు ఆవిరి బయటికి వెళ్ళకుండా మూత పెట్టి ఉడికించుకోవాలండి. అదే కొంచెం సిమ్లో పెట్టుకుని ఉంచుకోవాలి మనకి, ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ అలాగే ఫ్రై అయిపోయినాయి కదండి. మనకు కొంచెం రైస్ కూడా ఉడికిపోయిన రైసే కాబట్టి కొంచెం గాలి వెళ్ళకుండా గట్టిగా పెట్టుకుని మూత ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే మనకి రెడీ అయిపోతుందండి. ఇలా పెట్టుకోం కదా మనకి ఇప్పుడు చూడండి బయటికి పొగ ఎక్కువ వచ్చేస్తుంది కదా, అది మనకి రెడీ అయిపోయిందండి. మూత తీసి ఒకసారి కలుపుకొని చూద్దాం. చూడండి ఎంత టేస్టీ అయినా మనకి వెజిటేబుల్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. సింపుల్ వేలో మనకి ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది కదా.
అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేసిన వెంటనే మీకు బెల్ ఐకాన్ అనేది వస్తుంది.
దీంట్లో కొంచెం మనం పెరుగు చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
అది క్లిక్ చేయండి. తర్వాత ఆల్ అనే.